నా పేరు అన్నమల్ల సురేష్ కుమార్. నేను సవరన్స్ నుంచి అంటే ఆల్రెడీ కంటెస్ట్ చేసి ఓడిపోయిన దగ్గర దగ్గరలో. నేను మున్సిపల్ కార్పొరేషన్లో ఏ సమస్య ఉన్నా ప్రజల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు సాల్వ్ చేస్తాను. మున్సిపల్ వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తాను. ఈరోజు ప్రజావాణిలో మున్సిపల్ కమిషనర్ మేడం గారికి, కలెక్టర్ మేడం గారికి ఈలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. Telangana Public Libraries Act 1960 ప్రకారం ప్రతి మున్సిపల్ కార్పొరేషన్, ప్రతి మున్సిపల్ డివిజన్స్లలో ప్రతి ఇంటి నుంచి అండి రూపాయికి 8 పైసలు చొప్పున ట్యాక్స్ వసూలు చేస్తుంది. లైబ్రరీ సెస్ అనే వర్డ్ కింద మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, ప్రతి మున్సిపల్ కార్పొరేషన్ వారు ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. కానీ ప్రతి ఏరియాలలో రీడింగ్ రూమ్ కానీ లైబ్రరీ రూమ్స్ కానీ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. ఇది డైరెక్ట్గా పబ్లిక్ నుంచి లైబ్రరీ సెస్ కింద 8 పైసలు, రూపాయికి 8 పైసలు చొప్పున వసూలు చేస్తుంది. కానీ ఎక్కడ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. ఇది ప్రొవైడ్ చేయాలని చెప్పి ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ మేడం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజల నుంచి అంటే డైరెక్ట్గా లైబ్రరీ సెస్ కింద రూపాయికి 8 పైసలు చొప్పున వసూలు చేస్తుంది మున్సిపల్ కార్పొరేషన్ గారు. ఎందుకంటే Telangana Public Library Public Act ప్రకారం 1960 ప్రకారం జీవో ఉన్నది. అది ప్రతి ఇంటి నుంచి అంటే ట్యాక్స్ డైరెక్ట్గా వసూలు చేస్తుంది. కానీ ఎక్కడ కూడా లైబ్రరీస్ ప్రొవైడ్ చేయలేకపోతుందని, రీడింగ్ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేయాలని నేను ఈరోజు కలెక్టర్ మేడంకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్నో ఇల్లులు ఉన్నాయి. ఒక 3 లక్షల జనాభా ఉంది కరీంనగర్లో. 3 లక్షల జనాభాలో ప్రతి ఇంటికి ఇంటి ఇంటికి ప్రజలు పన్ను కడుతున్నారు. అది క్లియర్గా పన్ను కడుతున్నారు. కానీ వాళ్ళకి ఎందుకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు? నేను ఒక ఇంటికి నేను పన్ను కడుతున్నా అంటే కారణం, నా ఇంటి ముందు మోరి క్లియర్ ఉండాలి, నా ఇంటికి స్ట్రీట్ లైట్ ఉండాలి, నా వాకిలి అంతా సాఫ్ ఉండాలని నేను డైరెక్ట్ దాంట్లోనూ నా వాడలో లైబ్రరీ ఉండాలని చెప్పి ఆల్రెడీ యాక్ట్ ప్రకారంగా గవర్నమెంట్ వసూలు చేస్తుంది. నేను పే చేస్తున్నాను. కానీ ఏ డివిజన్స్లలో కూడా లైబ్రరీ లేకపోయిందండి. అది నేను గ్రహించి మేడంకి దృష్టికి తీసుకెళ్ళాను. ఇక్కడ చూసుకుంటే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఓన్లీ ఆ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంప్లెక్స్లోనే ఒక చిన్న లైబ్రరీ ఉంది. అది కూడా మూలకు ఉంది. దాంట్లో కూడా సరిగా ఫెసిలిటీస్ లేవు. దాని కూడా ఓన్లీ రీడింగ్ పేపర్సే ఉన్నాయి కానీ రీడింగ్ బుక్స్ అంటే ఏవి లేవు. అవి కూడా ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ పబ్లిక్ ట్యాక్స్ పే చేస్తారు కదా డైరెక్ట్గా, ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోతున్నారు అని నేను కలెక్టర్ మేడంకి, కమిషనర్ మేడంకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాను. ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అయ్యి ప్రతి డివిజన్లో, కరీంనగర్లో 60 డివిజన్లో, 60 డివిజన్లలో రీడింగ్ రూమ్స్, లైబ్రరీస్ ఖచ్చితంగా కేటాయించాలి.